హలో గాయ్స్, అందరికి గుడ్ మార్నింగ్. మేమైతే ఈరోజు మా ఊర్లో ఉన్న అడవిలోకి వచ్చాం. వర్షం అయితే 3 రోజుల నుంచి వస్తుంది. ఇక్కడ పుట్టగొడుగులు ఉంటాయని వచ్చాం. ఇది వెతుకుతూ ఉన్నాం, అడవి అంతా గాలిస్తున్నాం. ప్రస్తుతానికైతే ఎక్కడ కనిపించలేదు. ఇప్పుడు కూడా వర్షం వచ్చేటట్టు ఉంది. త్వరగా చూసుకొని ఇంటికి వెళ్ళిపోవాలి. శ్రీకాంత్, శ్రీకాంత్ ఉన్నాయా? ఆరా రేయ్, ఇటు బాగురా ఇంకా. ఆ? వాన వచ్చేట్టుందిరా, వాన వచ్చేటట్టుంది. ఆడేం చేస్తున్నావు? ఇటారా? రేయ్ రా.
ఎందుకు టైం వేస్ట్ ఎందుకురా? ఆడే ఉంటాయంట కదా. ఇక్కడ ఏమో ఉన్నాయేమో చూద్దాం ఈ పుట్టకాడ. ఇది బాగా నీ కళ్ళలో పోయి ఊటికాయలు కదా శ్రీకాంత్, ఈ పండు పడితే తింటే బాగుంటాయి రే. పాంపా ఇటు పోయి వెళ్ళిపోదాం, లేకపోతే ఆడ పుట్టల్లా జామల్లా అడుగుదాం. అప్పుడు ఆడు నేను పోయినప్పుడు అరే ఏయ్ అప్పుడు ఆడు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే మా ఊరు వదిలి చాలా దూరం వచ్చేసాం. ఇప్పటికి చాలా దూరం అయింది. ఇంకా పోతున్నాం పుట్టగొడుగుల కోసం. అవి ఎక్కడ ఉంటాయో ఏమో తెలియదు. మేమైతే ఎతికితే ఉంటాయి కానీ ఇటు దారి అన్నీ పోతే ఎట్లా ఉంటాయి చెప్పండి ఫ్రెండ్స్. <laughs> చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అడవిలో ఎవరో పొయ్యి పెట్టుకున్నారు మంచిగా, ఏదో మంచిగా ఏదో చేసుకొని తినుంటారు, చికెన్ మందు.
ఇటు చూడరా తమ్ముడు. ఏయ్, ఈ చెట్టు చూడు. ఉన్నాయా? ఇది పుట్టే కదా అసలు. బాగా చూడరా. ఏడుంది ఒక బొడువు? ఏ బొడువు చూపిరా.
భలే పోతున్నా.
ఆ? వాగు బాగా పారుతుంది, వాన కూడా బాగా వస్తుంది, బాగా వస్తుంది. ఏ, ఈ పుట్ట చూడు, చూడలే దాన్ని. ఏ, పెద్ద వాన వచ్చి మా అవతల పోయినాక ఈ వాగు దాటే స్థితిలో లేకపోతే ఎట్ట చేద్దాం? ట్రాక్టర్లు పోతున్నాయి రా, ఎందుకు పోతున్నాయి ఏమో ఇట. ఏమంటాయి? చూడండి ఫ్రెండ్స్, మా ఊర్లోకి ఇక్కడ ఒక వాగు ఉంది. ఆ వాగు దాటి ఇంకా ముందుకు వచ్చాము, అయినా కూడా ఎక్కడ కనిపించలేదు. మా ప్రయత్నం మేము చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే వస్తుంది. మేమైతే ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోతాం. ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయింది ఇప్పుడే.
నేరేడు చెట్టు కింద నిల్చున్నాం, వర్షం వస్తుంది. మబ్బు అయితే ఫుల్గా అయితే మేఘాలతో కమ్మేసింది. పంపా ఇంకెందుకు పా, తడుచుకుంటాను పోదాం. నేనా ఏం చెప్పాను, వర్షం వస్తుందని చెప్పరా?